Bible Literature Ministry Anudina Dhyanamulu, సెప్టెంబర్ నాలుగు. అంశము కొండలతట్టు. వాక్యము కీర్తనలు నూట ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. కొండలతట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. కొండలు చాలా ఎత్తుగా ఉండి ఎంత దూరం నుండైనా కనిపిస్తాయి. కొండలను కదిలించడం సాధ్యం కాదు. బలమును గూర్చి చెప్పేటప్పుడు కొండంత బలము అని, కొండంత ధైర్యము అని చెప్తాము. మనం కూడా కదల్చబడకుండా ధనము, బలము, హోదా, పరపతి అనే కొండలను ఏర్పాటు చేసుకుని చాలా ధైర్యంగా ఉండాలనుకుంటాము. మనం ఏర్పాటు చేసుకున్న ఆ ఎత్తైన కొండలను చూసుకొని చాలా గర్విస్తాము. ఇంకా నాకు తిరుగులేదు, నన్నెవ్వరూ పడేయలేరు అనుకుని విర్రవీగుతాము. కాని దేవునికంటే మనం ఏర్పరచుకున్న కొండలు బలమైనవి కావు. మనం ఆకాశమంత ఎత్తుకు ఎదిగినా సరే దేవుడు అక్కడ నుండి మనల్ని క్రిందకు పడేస్తాడు. నన్ను క్రిందికి పడద్రోయగల వాడెవడని అనుకొనువాడా, నీ హృదయపు గర్వముచేత నీవు మోసపోతివి. పక్షిరాజు గూడంత ఎత్తున నివాసము చేసుకొని నక్షత్రములలో నీవు దాని కట్టినను అచ్చట నుండియు నేను నిన్ను క్రింద పడవేతును. ఇదే యెహోవా వాక్కు. ఓబద్యా ఒకటి మూడు నాలుగు. ఇలా తమ కోసం కొండలను ఏర్పరచుకొనేవారు కొందరైతే, తమ అవసరతలలో కష్టాలలో ధనవంతులు, బలవంతులు, పరపతిగలవారు అనే కొండలను ఆశ్రయించేవారు ఇంకొందరు. దేవుడు నా కొండ, నా కోట, నా ఆశ్రయదుర్గము, నా విమోచకుడు, నా రక్షణాధారములాంటి మాటలు బైబిల్లో మనం పాడే పాటలలో తప్ప మన జీవితాలలో కనబడవు. చాలామంది కరడుగట్టిన క్రైస్తవులుగా, విశ్వాసులుగా కనబడేవాళ్లు కూడా దేవుణ్ణి కాకుండా తమ కొరకు చాలా కొండలను ఏర్పాటు చేసుకుంటారు. దావీదు మహారాజై ఉండినప్పటికీ కష్టకాలంలో ఆయన తన శక్తిని, బలమును, జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని మీదనే ఆధారపడ్డాడు. కాబట్టే దేవుణ్ణి తన కొండగా, కోటగా, ఆశ్రయదుర్గముగా ఎంచుకున్నాడు. ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. కీర్తనలు అరవై రెండు రెండు. మన కష్టకాలంలో మనం దేవుణ్ణి కాకుండా మనుష్యులను ఆశ్రయించడం దేవుణ్ణి నమ్మినట్లు ఎలా అవుతుంది? హృదయపూర్వకంగా దేవుణ్ణి నమ్మిన వాళ్లకి దేవుడు తప్ప మనుష్యులు కనబడతారా? ఏదైనా కష్టమొచ్చినప్పుడు దేవుడు మన చివరి ఆధారమవుతాడే తప్ప దేవుడొక్కడే మన ఆధారము కావడం లేదు.
మనం దేవుణ్ణి మనకి కొండగా, కోటగా ఏర్పరచుకోవడం లేదు. మనకు మనం ఏర్పరచుకునే కొండలైన ధనము, బలము, పరపతి, హోదాల వైపు చూచినా అవి మనలను రక్షించలేవు. కేవలం దేవుడు మాత్రమే మనలను రక్షించడానికి సమర్థుడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునైయున్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కీర్తనలు నలభై ఆరు ఒకటి. దేవుడు మన కొండగా, కోటగా, ఆశ్రయదుర్గంగా ఉంటే మనం ఎన్నటికినీ కదలింపబడము. బండమీద ఇల్లు కట్టుకొనినవాడు ఎలా బుద్ధిమంతుడు అవుతాడో, దేవుణ్ణి నమ్మి ఆయనను తనకు కొండగా, కోటగా, ఆశ్రయదుర్గముగా భావించేవారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే స్థిరపరచబడతారు. కీర్తనలు నూట ఇరవై ఐదు ఒకటి. దేవుణ్ణి నీ కొండగా ఏర్పరచుకోవడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో జీవించినంతకాలము మా కష్టాలలో, బాధలలో మనుష్యులను ఆశ్రయించకుండా నిన్నే నమ్ముకొని నీ మీద ఆధారపడునట్లు కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.